హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఉదయం టిఫిన్కి అయితే పుల్లట్టు వేసానండి. అలాగే ఈ వీడియోలో మారేడు జ్యూస్ కూడా ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను.
ఈ చూసేయండి.
ఈ పుల్లట్టుకి పప్పుల ప్రాసెస్ అయితే నేను ఇందులో పెట్టలేదండి, ఓన్లీ అట్టు వేయడం అయితే చూపిస్తున్నాను. పప్పు బియ్యం ఎంత క్వాంటిటీలో నానబెట్టుకోవాలనేది మరొక వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. అలాగే ఈ పుల్లట్టుకి చట్నీ అయితే ధనియాల చట్నీ అయితే చేస్తున్నానండి.
అలానండి.
ధనియాల పచ్చడి అంటారు కదా, అదైతే చేస్తున్నాను నేను. ఆయిల్ వేడైన తర్వాత ధనియాలు అయితే వేసి వేయిస్తున్నానండి. అలాగే ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు కూడా వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసాను. మన టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి ఇందులోనే. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మారేడు పండు జ్యూస్ కూడా చూపిస్తానండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో అయితేను.
ఇవన్నీ
ఇవన్నీ బాగా వేగిపోయాయి కదండి, మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. నేను కొద్దిగా చింతపండు అయితే ముందే నానబెట్టి ఉంచుకున్నానండి. అలాగే అందులో రెండు ఎల్లుల్లి రేకలు అయితే వేసానండి. ఇవి గ్రైండ్ ఒకసారి చేసిన తర్వాత చింతపండు వేసి ఉప్పు బాగా గ్రైండ్ చేసుకుందామండి. అలాగే ఈ చట్నీలో కొద్దిగా బెల్లం కూడా వేస్తే బాగుంటుందండి. బెల్లం ప్లేస్లో పంచదార అయినా వేసి ధనియాల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
వేసుకోవచ్చు.
ఈ అట్లకి చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ అయితే. పుల్లట్లు అంటే అట్టు మీద హోల్స్ పడతాయి కదండి, దాన్నే పుల్లట్టు అంటారు.
అయితేనే ట్రై చేయండి.
ఈ హోల్స్ రావాలంటే మనం పిండి ప్రిపేర్ చేసుకోవడంలో ఉంటుందండి. ఈ అట్లు దోశల్లాగా పలచగా వేసుకోకూడదు, కొంచెం దలసరిగానే వేసుకోవాలండి. ఇగో ఈ విధంగానే చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఇవి మారేడు పళ్ళు.
వీడియోలో
మారేడు దళములు అంటే శివునికి చాలా ఇష్టం కదండి. శివయ్యని అయితే మారేడు దళాలతో పూజిస్తారు కదా. అలాగే ఈ పళ్ళులో కూడా ఎన్నో ఔషధ గుణాలు అయితే ఉన్నాయంటండి. ఈ జ్యూస్ తాగడం వల్ల అనేక రోగాలు అయితే మనకి దరిచేరవంట. ఈ పండు చూడడానికే కాదండి, దీని సువాసన కూడా చాలా బాగుంటుంది. ఇది వెలగపండు టైపులో అయితే ఉంటుందండి. లోపల గుజ్జు కూడా అలానే ఉంటుంది. మీకు ఎక్కడ కనిపించినా అస్సలు వదలొద్దండి, తెచ్చుకొని అయితే వెంటనే జ్యూస్ తయారు చేసుకుని తాగేయండి. అంటే ఇవి అన్ని పళ్ళులాగా మన మార్కెట్లో దొరకవు కదండి, ఎప్పుడో అరుదుగా అయితే వస్తాయి. అలాంటప్పుడు అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మాకెక్కడైతే పెద్ద చెట్టే ఉందండి. ఆ చెట్టు పైనుంచి రాలేటప్పటికి కాయలు అయితే పగిలిపోతున్నాయండి. లేదంటే మనం అయితే చితగొట్టుకోవాలా కొబ్బరికాయ కొట్టినట్టు. చూడండి లోపల గుజ్జు అయితే ఎంత బాగుందో, చాలా బాగా పండిందండి కాయ అయితేను. ఇలా పండిన పళ్ళే జ్యూస్కి అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి.
దీనిలో అక్కడక్కడ పెంకు పక్కన అయితే ఉంటుందండి జిగురు, కానీ అదైతే తీసేస్తే జ్యూస్ అస్సలు చేదు రాదండి. ఇగోండి ఇక్కడ నేను తీస్తున్నాను కదా, మనకు క్లియర్గా తెలుస్తుంది పండు పగలగొట్టినప్పుడు ఆ జిగురు అనేది. ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది. అది
ఈ విధంగా చూసుకుంటూ మొత్తం గుజ్జు అంతా ఒక గిన్నెలో అయితే వేసుకుని మనం చింతపండు అయితే పిసుకుతాం కదండి, అలా అయితే ఇలాగ అదుమునట్లు చేస్తే కనుక మనకి అందులోంచి గుజ్జు అంతా వచ్చేస్తుందండి. పిప్పి సపరేట్ అయిపోతుంది.
మనకు పని కొంచెం కష్టం అనిపించినా కానీ ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ఇలాంటి జ్యూస్ని మాత్రం మనం ఖచ్చితంగా చేసుకోవాలండి.
ఈ పండులో అయితే మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయంటండి. అదే మెడిసిన్ అయితే ఎంత చేదుగా ఉన్నా కానీ కంపల్సరీగా వేసుకుని తీరాలి కదండి. అలాగే ఇది చేదని అనుకోకుండా ఒక మెడిసిన్ అన్నట్లుగా మనం దొరికినప్పుడల్లా తీసుకుంటూ ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ పండులో నీటి శాతం కూడా ఎక్కువగానే ఉంటుందంటండి. అలాగే క్యాన్సర్ బారిన కూడా పడకుండా అయితే కాపాడుతుందంట. ఇదంతా మొత్తంగా అయితే ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. ఈ జ్యూస్ని అయితే మిక్సీలో వేయక్కర్లేదండి, చేతితోటే మనం ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా గుచ్చింది మొత్తం గుజ్జు అంతా.
దీనిలో
దీనిలో కొంచెం వాటర్ వేసి మనం కలుపుతూ ఉంటే గుజ్జు అంతా వచ్చేస్తుందండి. పీచు లాంటిది అయితే సపరేట్ అయిపోతుంది. వీడియోలో అయితే చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుతున్నానో చూడండి. ఇలా కలుపుతూ ఉంటే ఇవాళ లోపల ఉన్న పీచు అంతా ఇలా వచ్చేస్తుందండి. మొత్తం అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం వాటర్ అయితే వేసి కలుపుకుందామండి. మీరు కనుక స్వీట్గా తాగాలనుకుంటే మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చండి.
మీరు
పంచదార కానీ బెల్లం కానీ పటిక బెల్లం కానీ ఏదైనా సరే. అలాగే హనీ కూడా వేసుకోవచ్చండి.
చూసారు కదండి, పీచు లాంటిదంతా తీసేసాను నేను. ఇలాగైతే చేసుకోవాలి.
దీనికి తగినన్ని వాటర్ అయితే వేసి దీనిలో నేను ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసానండి.
కొందామండి.
వీడియో అయితే స్కిప్ అయ్యింది. అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా వేస్తున్నాను. స్వీట్నెస్ కోసం అయితే నేను పంచదార వేస్తున్నానండి.
ఎన్నో.
ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మారేడు పండు జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి, యూజ్ అనుకుంటే షేర్ చేయండి. న్యాచురల్ కలర్తో ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారండి. ఇలాంటి కలర్ రావాలంటే ఎన్నో ఫుడ్ కలర్స్ వేస్తేనే కానీ కలర్ అయితే రాదండి. కానీ న్యాచురల్గా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇంకెందుకండి మరి ఆలస్యం, ఈ మారేడు పండు జ్యూస్ తాగేసి మంచి ఆరోగ్యం మనం సొంతం చేసుకుందామా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.